ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన జడ్చర్ల కేంద్రంలోని పద్నాలుగో ward Bakkarao compound B R S party మాజీ వార్డు మెంబర్ బల్నారపు నరసింహులు, వార్డు అధ్యక్షులు బల్నారపు శాంతయ్య, జంగయ్య, బైరంపల్లి శంకర్, ఖ్యాత్రమోని నాగరాజు, సత్యనారాయణ, మున్నూరు అలివేల జంగమ్మ, పులెమోని లక్ష్మమ్మ గారితో పాటు నూట ఇరవై మంది కార్యకర్తలు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్లమెంట్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని తెలిపారు.
ఖచ్చితంగా ఆరు గ్యారంటీలు అమలవుతుంది. రాగానే బస్సులో మహిళలకు ఉచితంగా అన్నాము, అది అమలైంది. ఆర్టీసీ బస్సులో మహిళలు ఉచితంగానే ప్రయాణిస్తున్నారు. అదే కాకుండా పాత బస్ స్టాండ్ ఉంది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నేను అప్లికేషన్ పెట్టడం జరిగింది. ఆ బస్ స్టాండ్ కూడా ఓపెన్ చేయాలని పొన్నం మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్కి పొన్నం ప్రభాకర్ గారికి కూడా అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు సర్వే చేసి ఆ బస్ స్టాండ్ కూడా ఓపెన్ చేస్తారని చెప్పి కూడా మీకు మాటిస్తున్నాను. ఇదే కాకుండా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు అది కూడా అమలైంది.